Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం రావి చెట్టును తాకవచ్చా అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. ప్రతి గుడిలో రావి చెట్టుకు పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఆ చెట్టుని తాకవచ్చా లేదా అన్నది ఈ రోజు తెలుసుకుందాం. పాలసముద్రం చిలికిన సమయంలో లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు శ్రీ మహావిష్ణువు. కానీ లక్ష్మీదేవి నా అక్క జ్యేష్ఠలక్ష్మికి పెళ్లి కాకుండా నేను ఎలా పెళ్లి చేసుకోను అని అడిగింది. ఈ విషయంపై బాగా ఆలోచించిన శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన ఒక మునికి జ్యేష్ఠలక్ష్మిని ఇచ్చి పెళ్లి చేయగా అతనితో కాపురానికి వెళ్ళింది. ముని చాలా పవిత్రంగా రోజూ పూజలు చేయడం, శుభ్రంగా ఉండడం, నిత్యం హోమగుండం, మంత్రజపం చేయడం ఆమెకు నచ్చేది కాదు. ఈ విషయంలో విసిగిపోయిన జ్యేష్ఠలక్ష్మి మునిని నన్ను ఎక్కడైనా వేరే చోట దింపితే అక్కడే ఉంటాను అని చెప్తుంది. దీనితో ముని ఆమెను రావి చెట్టు మొదట్లో వదిలిపెడతాడు. అలా కొన్ని రోజులు జరిగిన తర్వాత అక్కడ ఉండడం ఇష్టం లేక ఇక్కడ నుంచి ఎక్కడికైనా పంపించమని విష్ణుమూర్తిని ప్రాధేయపడుతుంది. దానితో శ్రీ మహావిష్ణువు రావిచెట్టు మొదలు కంటే నీకు ఎక్కడా మంచి చోటు దొరకదని చెప్తాడు. అప్పుడు జ్యేష్ఠలక్ష్మి ఈ విధంగా అంటుంది, ఒక్కరు కూడా నన్ను పూజించడానికి రావడం లేదు అని అనడంతో సరే, వారంలో 5 రోజులు ఎవరూ రాకున్నా చివరి 2 రోజులు వచ్చి పూజిస్తారు అని వరమిస్తాడు. అందుకే సోమవారం నుండి శుక్రవారం వరకు రావి చెట్టుని అంటుకుంటే అష్టదరిద్రాలు అంటుకుంటాయి. శనివారం లేదా ఆదివారం చెట్టును తాకితే అదృష్టమని పండితులు చెప్తున్నారు. ఓం నమో నారాయణాయ. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.